ఉన్నాడు ఎవ్వడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకునే వాళ్ళనే చూస్తుంటావ్ కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ రూమ్ ఫ్లాట్ లో వందలకొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ గది పక్కన నిబస్తాండి బావ ఎక్కడ ఎక్కడ ఉంటా ఏంటి ఐఫిల్ టవర్ ముందు ఉన్న ఐటమ్స్ తన కళ్ళ ముందు ఉన్న వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ ఐ లవ్ ప్రేమలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ యూ ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేవ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క కాఫీకి పడి మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యు తో చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అద్రిపెంద బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంతా ఈజీగా చెప్పేస్తా పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే ఐఎమ్ మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లల్ మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను ఇతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ మనం ఇస్తోంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు

అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Денчен се коете на воста అదంగ ఉంటాడే ఏయ్ ఆక్రే రే ఒరే బాబ్రే ఒరే అనకరా రా రె నా మాట ఎన్ రా ఈ ఏజ్ నీకు ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండనదు ను వినకపోతే బాడీజింగ్ కొడతాను ఓయ్ డాలే వింద మాట నట్లేదు నువ్వు టూ షర్స్ బ్యాక్ ఎకో అబ్బన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణం కాపాడేశను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ కాదు డాబా పైన పొద్దు పొద్దున్న ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేక ఇలా సెల్ఫర్ సెట్ డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేంటో ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడియా నా బావకేం అలా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లకు దూరపోయాద నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానని అవుట్గా ఉంది సార్ ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నా నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఇవి ఐ లవ్ ఐలబీ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటివినికి టచ్ అయిపోయింది స్పందనే స్పందించాక వీడికి మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా హలో హే మహేష్ ఐ వేటింగ్ ఫర్ కాల్ కాల్ కోసంే నేను నిన్ను కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా

వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసి మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం

రాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారే టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా హలో సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్ మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను లేదు ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ ఔట్ స్పీకర్ పడతాను ఐ లవ్వి చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తాడు ఎతికి బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇప్పుడు పార్క్ వచ్చే మీ బావ చాష్టలో త్రీదో చూపిస్తా మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు